ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఆ! అవునండి.
ఇప్పుడు ఇంత దీనికి లోబడి కానీ మనం మాట్లాడుకుంటే మనకు విషయం అర్థం అవుతుంది.
అవునండి.
ఎందుకంటే మనం ఇప్పుడు అదే పని చేసినాము, అదే అనుభవించినాము, ఆ కర్మలోనే ఉన్నాము.
అవునండి.
ఇప్పుడు అవే మాట్లాడితే ఇప్పుడు మనకి బోధపడుతుంది.
అవునండి.
మన పరిస్థితి పై క్షణం పై తర్వాత ఏం జరుగుతుందని తెలియనప్పుడు అది ఏమి మాట్లాడుకున్నా వ్యర్థమేమవుతా ఉంది.
అవునండి.
తర్వాత మన పుట్టక ముందు ఏ మొత్తం ఏది చెప్పినా అది మనం యథార్థంలో లేము కాబట్టి అది వదిలేయాల్సి వస్తుంది.
అవును. అవునండి.
ఈ మధ్యలో జరిగిందే పట్టుకుంటున్నాం మనం గట్టిగా,
అవునండి.
దాన్ని విశ్వసించగలుగుతాము, దాన్ని నమ్మగలుగుతాము.
అవునండి.
మిగతంతా ఊహలే,
అవునండి.
ఆ వెనకందైనా ముందుదైనా మొత్తం ఊహే.
అవునండి.
ఇప్పుడు నువ్వు ఇలా ముందు పూర్వజన్మలో ఈ విధంగా ఉన్నావన్నా నమ్మాల్సిందే.
ఆ! అవునండి.
నువ్వు అలా జీవించినావు, ఇలా జీవించినావు, ఆ జన్మలు ఎత్తినావు, ఈ జన్మలు ఎత్తినావు, నువ్వు పలానా కర్మలు చేసినావు, పలానా పుణ్యం చేసినావు, పలానా పాపం ఆ చేసి ఉండొచ్చేమో ఉండొచ్చేమో అంటేమో, ఇవే, ఇంకేం అక్కడ లేదు, యథార్థం లేదు.
అవును. లేదు. అవునండి.
అది అవి ఇప్పుడు అది చెప్పితే ఊహలతో కాబట్టి నమ్ముతాడు. ఇప్పుడు ఇప్పుడు మనం జరిగిన కథలన్నీ కూడా అవే కదా.
ఆ! అవునండి.
ఇప్పుడు తర్వాత సంగతి నువ్వు ఇలా జరుగుతుంది, నీ జీవితం ఇలా ఉంటుంది, నువ్వు ఎలా బతుకుతావు, ఇలా సంపాదిస్తావు, ఇలా కోల్పోతావు, ఇలా నష్టపోతావు అంటే జరగబోయే మనం మాట్లాడుకుంటే అది కరెక్ట్గా ఉండదు కదా. ఇక్కడ
ఆ! ఉండదు.
జీవితము ఎప్పటికప్పుడు మన స్థితిగతులు కర్మ ప్రారంభ కర్మానుసారంగా నడిచేటప్పుడు మన చేతుల్లో ఉన్నట్టు మనం మాట్లాడుకుంటున్నాం కానీ
అవునండి.
పై క్షణం మారిపోతా ఉంది,
అవునండి.
ప్రతి విషయం మారిపోతా ఉంది. మనం అనుకునేది ఏది జరగలేదు.
అవునండి.
కనీసము ఇప్పుడు మీరు వచ్చి నన్ను పిలిచినప్పుడు వెంటనే నేను మాట్లాడగలిగినానా అంటే ఇక్కడ ఒక నాకు సంబంధించి ఒక కర్మ అనేది అడ్డుపడింది కదా.
అవును. అవును. అవునండి. అవును.
ఇప్పుడు పిలుస్తానే నాయన వచ్చి మనతో మాట్లాడతారు అన్న దీంట్లో ఇప్పుడు మీరు ప్రయాణం చేస్తా ఉన్నారు.
అవునండి.
దానికి తగినట్టు ఇప్పుడు నేను ఇక్కడ సిద్ధంగా లేను కదా ఆ సమయానికి,
అవును. అవునండి.
ఆడ మార్పు వచ్చేసిందా.
అవును.
ఇప్పుడు మీరు విచారణ చెప్పాలనుకోలేదు, ప్రశ్నించాలని వచ్చినారు, కానీ చివరికి విచారించినారు.
అవును. అవును. అవును.
అంటే పరిస్థితి మారిపోయింది ఎప్పటికప్పుడు.
ఆ! పై క్షణంలో ఏం జరిగాయో తెలియబడలా చూడండి. ఒక క్షణంలోడిదే ఒకే ఒక క్షణంలోనే ఇంత మార్పు వచ్చేసింది చూడండి.
ఆ
ఆ!
అటువంటి స్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు.
అవును.
ఆ విధంగా మనము ముందుది మాట్లాడేస్తాము, ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది జీవితం అన్నట్టుగా.
అవును.
ఇప్పుడు అది అనుకున్నట్టు లేదు కాబట్టి మళ్ళీ బాధలు పడతాము, మనమే దాని గురించి దుఃఖపడతాము, మనమయ్యే సమస్యలు తెచ్చిపెట్టుకుంటాము.
అవును. అవును. అవును.
ఎందుకంటే మనం అనుకున్నట్టు లేదండి జీవితం,
అవును.
అన్ని మన చేతుల్లోకి తీసుకునేస్తాం మనం.
అవును.
ఇప్పుడు అది కూడా మనకు తెలియబడితేనే కదా దాని నుంచి బయటపడతాము, సమస్థితి రాగలుగుతుంది.
అవును.
అందుకే కదా ఇప్పుడు మనకు ఇది మొదటి నుంచి వచ్చేసింది. మనం అనుకున్నట్టు మనం చదవలేకపోయినాము ఉందా, మనం ఆటాడాలను ప్రతి ఆట నేర్చుకున్నాం ఆటాడాలని, ఆ మాదిరి ఆడలేకపోయినామే.
ఆ! అవును. అవును. అవును.
ఎప్పుడో ఇప్పుడు అందరూ రాష్ట్ర జాతీయ అంతర్జాతీయ స్థితుల్లో పోయి ఆడగలిగినారు, మనం కూడా ఆ ఆటల్లో ప్రవేశం ఉంది, మనకు ఎందుకు ఆడలేకపోయినాము?
ఆ! అవును. ఆ! అవును.
ఇప్పుడు అందరి మాదిరి మనం కూడా చదివినాము, మనం ఎందుకు పై అంత స్థాయిలోకి వెళ్ళలేదు?
ఆ! అవును.
చదువు లేనోడు వెళ్ళుండాడు,
అవును. ఆ!
చదువు లేనోడు చదువు ఉండేవాడు పలు రకాలుగా మార్పులు చేరు వాళ్ళ వాళ్ళ జీవిత క్రమాన్ని బట్టి.
అవునవును.
కానీ మనమేం ఫస్ట్ ఏమనుకుంటామంటే మనం కూడా ఈ విధంగా ఉండాలని ప్రయత్నం చేస్తాం, కానీ జరగదు.
ఆ! అవును.
ప్రతి ఒక్కటి మన చేతిలో లేదు, అది కాలానుగుణంగా జరుగుతూ ఉంది. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే ప్రతిదీ మన చేతికి తీసుకుంటున్నాం,
అవును.
నాదేం తీసుకుంటున్నాం కాబట్టి మనకు ఆడ బాధ కలుగుతా ఉంది అది అందనప్పుడు.
అవును. అవును.
ఇది మన జీవిత పాఠమే నేర్పిస్తా ఉంది ప్రతి ఒక్కటి.
అవును.
అది ఆట అయినా, విద్య అయినా, ఆలోచన అయినా, ఒక వ్యాపారమైనా, ఉద్యోగమైనా, ఇంకోటి ఇంకోటి ఏది తీసుకున్నా మన జీవితంలో మనకు నేర్పిస్తా ఉంది.
అ
ప్రతిదీ కాలానుగుణంగా నడుస్తా ఉంది, నీకు సంబంధం లేకనే నడుస్తా ఉంది.
అవునండి.
నువ్వు అనుకున్నట్టు ఇక్కడ ఏది లేదని మన జీవిత విధానమే చెప్తా ఉంది మొత్తం.
అవునండి.
ఇప్పుడు మనం వివాహ సమయంలో కూడా తీసుకోండి, మనం అనుకున్నట్టు పెళ్లి చేసుకోవాలని అనేక సంబంధాలు చూస్తాము.
అవును. అవును.
మనకు ఆ సమయానికి మనసుకు నచ్చినట్టుగా ఒకరికొకరు ఎన్నుకొని అప్పుడు కూడా ఇదే మాదిరి ఇప్పుడు ఈ బ్రహ్మాండం అన్నట్టుగానే ఆ ఊహలు భ్రమలు,
ఆ! ఆ! ఆ!
ఆ ఈ మనకు ఈ భార్య వస్తే ఇలా ఉంటుంది, ఈ భర్త వస్తే ఇలా ఉంటుంది అనేది ఎవరెవరు ఆలోచనలు ఆ వయసుకు తగినట్టు ఆలోచన చేసి
అవును. అవును.
అన్ని ఈ విధంగానే ఉంటుంది అన్నట్టు దిగేస్తాం.
అవును.
కానీ టోటల్ చేంజ్, అనుకున్నట్టు ఏది లేదు,
అవును.
ఏ ఒక్కటి జరగలేదు. అక్కడ మొత్తం టోటల్ మార్పు వచ్చేసింది.
అవును.
అనుకున్నట్టు ఏది జరగలేదు.
అవును.
అనుకున్నట్టు బిడ్డలు కావాలనుకుంటారు, అనుకున్నట్టు బిడ్డలు ఏడొస్తారు, అనుకు వస్తే ఒక ఆనందం, రాకపోతే బాధ.
అవును.
వచ్చింది బాధ అనేది పై క్షణంలో ఉంది, మళ్ళీ తాత్కాలిక ఆనందం అది కూడా.
అవును. ఆ! అవునండి.
ఫలానా బిడ్డ వచ్చిందనే ఓ బిడ్డ రూపం రావచ్చునే కానీ స్త్రీ కానీ పురుషులు కానీ
అవును.
ఎదిగే కుందికి గుణాలు, అషడ్ వర్గాలు, ఇంద్రియాలు, మనస్తత్వ ఇవన్నీ పనిచేసే కొందికి అన్ని మార్పులు చేర్పులు అయిపోయినాయి.
అవును. అవును.
ఆ మార్పులు చేర్పులు అయిపోయే కొందికి నేను అనుకున్నట్టు నువ్వు లేవు అని మళ్ళీ బాధలు.
అవును.
ఇప్పుడు తప్పినా మళ్ళీ ఏమైనా తప్పలా అది.
అవును. అవును.
అంటే ఏ ఒక్క దీనిలో కూడా మనకు కాలానుగుణంగా జరుగుతూ ఉందే కానీ మనం అనుకున్నట్టు ఏది లేదు.
అవునండి.
ప్రతి ఒక్క విషయము ఏది తీసుకున్నా అట్లాగే ఉంది.
అవునండి.
ఇప్పుడు దాంతో మనం ముడిపడిపోయి ఇప్పుడు మనము మనంతటికి మనమే ఆ, దుఃఖపడుతున్నాము, వాటి గురించి కలహించుకుంటున్నాము, దాని గురించి గొడవ పడుకుంటున్నాము, సమస్యలు తెచ్చుకుంటున్నాము, ఒకరినొకరు చంపుకుంటున్నాము,
అవును.
అనేక కర్మలు చేస్తున్నాము.
అవును.
అనేక కర్మలు చేసి పూర్తిగా నమ్మకం విశ్వాసం అనేది కోల్పోయి ఈ జన్మను వ్యర్థం చేసుకుంటున్నాం చివరికి.
అవును. అవును.
అంటే మనము ఏ స్థితిలో ఉన్నాము అందుకు మొట్టమొదట మంది మనము తెలుసుకునేదానికి ప్రయత్నము జరగాలి.
అవును.
ఇక్కడ దీని గురించి విచారణ జరగాల, దీని గురించి ప్రతిదీ తెలుసుకోబడాలా.
ఆ! అవునైనా.
రోజు మనం మాట్లాడుతున్నాం అసత్యము, అశాశ్వతము, నిజము, అబద్ధము, ఇవన్నీ.
ఆ! ఆ!
అది తెలియబడాలి కదా మనకి.
అవునైనా.
అప్పుడు ఇవి తెలియబడితే కదా మనము సుఖ దుఃఖాలు ఎందు సమస్తం సమత్వం వస్తుంది.
అవును. అవును.
ఇది తెలియబడినంత వరకు అది సమంగా తీసుకోలేం కదా.
అవునైనా.
ఇది తెలియబడినంత వరకు మనము మన ఎదురుగా జరిగేది, మనకు జరిగేది సమ సమభావన మనకు రాదు, సమత్వం రాదు.
అవును.
మొట్టమొదటి ఇవి కలగాలి కదా మనలో.
అవును. అవును.
ఇప్పుడు మన చేచేతిలో మనమే, ఇప్పుడు మన కర్మల్లోనే మనము మార్పులు చేయాల్సిన పనులు అనేక ఉన్నాయి.
అవునైనా.
ప్రతి ఒక్కటి మనం అనుకుంటే చేయగలిగే స్థితిలో మనం ఉండేటప్పుడు మనము చేయలేకపోతున్నాం.
అవును.
అంటే వేరే చేస్తా ఉన్నాము, ఈ పని కోసం చేయలేదు.
అవునైనా.
అట్లా మనము కర్మను జన్మాలకు సృష్టించుకుంటున్నాం చేసి చేసి చేసి.
అవునైనా.
ఇప్పుడు చేయాల్సింది మనం చేయడం లేదు కరెక్ట్గా.
అది తప్పని తెలిసి కూడా మనం అదే చేస్తానే ఉన్నాం. ఇది మనం చేసేటియన్నీ ఇవి తప్పు, ఇవి చేయకూడదు అని చెప్పినని మనకు తెలియబడతానే గానీ మనమే చేసేస్తాన్నాం అది.
ఆ చేయాలి కదా అంటున్నాం మళ్ళీ,
ఆ! ఆ! అవును.
అది నా బాధ్యత కదా, నా ధర్మం కదా అంటున్నాము.
ఆ!
మళ్ళీ కూడా చెబుతూనే చేస్తున్నాం.
మళ్ళా మనమే సమర్థించుకుంటాం. ఆ! ధైర్యంగా చేసి సమర్థించుకుంటాం.
ఇప్పుడు అవి ఎందుకు మన ముందు పెట్టినాడు అంటే మనం తెలుసుకోవడానికి ముందు పెట్టినాడు. నువ్వు ఈ విషయం నీ ముందుకు ఎందుకు ఈ జీవితాన్ని పెట్టింది, ఈ బంధాలను పెట్టింది, ఈ అసత్యమైనటువంటి ప్రపంచాన్ని, అశాశ్వతాన్ని, ఈ అబద్ధాన్ని ఎందుకు పెట్టినాను?
అవును. ఆ! అవును.
ఈ అబద్ధంలో ముందు తెలుసుకో, నువ్వు ఏదో
అవును. అవునైనా.
తెలుసుకోగలిగితే సత్యం ఏదో నీకు తెలియబడుతుంది, నువ్వు అప్పుడు గట్టిగా పట్టుకోవడం.
అవునైనా.
ఇప్పుడు అసత్యాన్ని నువ్వు సత్యంగా చేసుకునేసి జీవించే దానివల్లనే ఈ ప్రాబ్లము.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఆ అసత్యాన్ని ఫస్ట్ మొట్టమొదట నువ్వు విచారించి గ్రహించి తెలుసుకో.
అవునైనా.
ఇప్పుడు అది అసత్యం అనేది లేకపోతే సత్యం ఎలా తెలుస్తుంది మనకి?
అవునైనా.
ఇది సత్యం అనేది మనకు తెలియాలంటే అసత్యం ఉంటేనే కదా.
అవును.
అంటే చూసేది నమ్మేటువంటి జీవుడు
ఆ! అవును.
ప్రతిదీ కూడా చూస్తేనే నమ్మేటువంటి జీవుడు యొక్క పరిస్థితిలో ఆ చూసేది అసత్యము అనేది తెలియబడితేనే కదా సత్యాన్ని పట్టుకుంటాడు.
అవును. ఆ! అవును.
కాబట్టి అది అసత్యం అని తెలియబడే దానికోసం చూపిస్తా ఉన్నాడు.
ఇవన్నీ మన పక్కన. ఆ! మన పక్కల.
ఆ ఇది అసత్యము, ఇప్పుడు దీన్ని బాగా చూడు, బాగా చూడు, ఇది ఇది శాశ్వతమా అశాశ్వతం బాగా ఒకసారి పరిశీలించు.
ఆ! అవునాయన.
బాగా పరిశీలిస్తే ఇది నిలబడుతుందా నిలబడదా, దీని యొక్క విషయం నీకే బోధపడుతుంది అని మన ముందు పెట్టినాడు.
అవునాయన.
అది లేకపోతే మనకు తెలియదు.
అవునవును.
పరిశీలిస్తే తెలిసింది, ఒరే ఇది మన మాదిరినే ఉంది, సృష్టి స్థితి లయలో భాగంగానే ఇప్పుడు పుట్టింది, ఇప్పుడు కనపడతా ఉంది, పరిపాలన చేస్తా ఉంది, మళ్ళీ వెళ్ళిపోయింది, కనపడలేదు ఇప్పుడు.
అవునాయన.
కాబట్టి ఇది అసత్యము, శాశ్వతమైంది కాదు,
అవునాయన.
ఇది అబద్ధము తేలిపోతా ఉంది. అంటే దానిలో విచారణలోకి దిగితేనే, లేదు దాన్ని పట్టు దాన్నే పట్టుకున్నాడు వాడు తెలియలే.
అవునాయన.
ఇప్పుడు మనం పుట్టినప్పుడు మన తల్లి ఎలా ఉండింది, మన తండ్రి ఎలా ఉన్నాడు, వాళ్ళు ఎలా పని చేయగలుగుతా ఉన్నారు, వాళ్ళు ఎలా ప్రతి కార్యాన్ని చేయగలుగుతా ఉన్నారు, వాళ్ళలో ఎలా మార్పు వచ్చింది, ఏం జరిగింది, వాళ్ళు ఏం చేసినారు, మనం ఎట్లా ఎదుగుతున్నాము, మనము ఇదవుతున్నాము.
అవును. అవును. అవునాయన. అవును. ఆ!
మన కంటి ముందరనే ఆ తల్లి ఉండింది, పరిపాలన చేసినారు, ఇప్పుడు లేరే, లయం అయిపోయినారే, కనపడలేదే,
అవును. ఆ! అవును.
ఏమైనారు? మనం ఉన్నాము, మన తల్లిదండ్రులు లేరే,
అవును.
ఏమైపోయినారు ఇప్పుడు వాళ్ళు?
ఆ!
అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ఏమైపోయినారు, కనపడలేదే.
ఆ! అవును.
వాళ్ళంతా ప్రాసెస్లో భాగంగా ఉంటేనే మనం వచ్చినామని తెలియబడతా ఉంది.
అవును.
ఇప్పుడు అది వాళ్ళని నమ్మినాము, మళ్ళీ వచ్చిన వాళ్ళని నమ్మినాము, మనల్ని మనం నమ్ముకున్నాము, మనమే శాశ్వతం ఉన్నాం, ఇప్పుడు జీవిస్తాము.
హ్మ్. ఆ!
అంటే వాళ్ళు వెళ్ళిపోయేది నమ్మకం లేదా?
అదే.
అప్పుడు అది ఎలా నమ్మే నమ్మాలి కదా అది కూడా.
ఆ! ఆడికొచ్చే కొందికి ఇబ్బందయిపోతుంది. పూర్వము మన తల్లి లేరు, తండ్రి లేరు, మన ముత్తాతలు ఆళ్ళెవరు లేరు. ఇప్పుడు మా రే తర్వాత మన పరిస్థితి కూడా అంతే అనేది మనుషులే ఇక్కడ రావటం లేదు. తర్వాత మనం గూడా ఇంతే గదా! అనేది తెలియబడలేదు ఇప్పుడు. ఎందుకంటే పూర్తిగా మనం ఇప్పుడు అసత్యంలోనే ఉన్నాం కాబట్టి, ఆ సత్యమే అనేది మనం తెలుసుకోలేకుండా పోతున్నాం అనిపిస్తుంది.
అది మాత్రం నమ్మడం లేదు. వీళ్ళు వెళ్ళిపోయింది మాత్రం నమ్మడం లేదు. మిగతాంతా నమ్మినాం. మన తాత అంటే నమ్మినాం, అవ్వ అంటే నమ్మినాం, మన నాయన అంటే నమ్మినాం, తా తల్లి అంటే నమ్మినాం.
ఆ! అవును. అవును.
వాళ్ళు వెళ్ళిపోయింది వాళ్ళ వరకే పరిమితం చేసి మన వరకే వచ్చే కొందికి మనం శాశ్వతము,
ఆ! మన అవును.
మనం సత్యము, నిజంగా మనము ఉంటాము, జీవిస్తాము అన్నట్టుంది.
అవును. అవునండి.
వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఎలా వెళ్ళిపోయినారంటే పలానా కారణంతో వెళ్ళిపోయినారు అంతే.
ఆ!
మరణించడానికి చెప్పడం పలానా కారణం, వాళ్ళకి ఆ జబ్బు చేసి వాళ్ళకి ఆ రోగం వచ్చి వాళ్ళ ప్రమాదం జరిగి వెళ్ళిపోయినారు.
అవును. ఆ! ఆ! అవును.
అంటే మనకేం రాదా, మనకేం కలగదా?
ఆ!
ప్రతి ఒక్కరు మరణం అంటే ఏదో కారణంతో పోవాల్సిందే కదా.
అవును.
కాబట్టి మనము మనం జీవించాలని చెప్పని ఆ రోగాలు, జబ్బుల్ని, ప్రమాదాలని నివారణ చేసుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తాం.
అవును.
వాళ్ళ మాదిరి మనం వెళ్ళిపోకూడదు, మనం ఉండాలి అని.
ఆ! అవునండి.
కానీ ఏ తిరుక్కొని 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 అది ఎట్లా చేసినా కాలం అనేది కంపల్సరీగా ఏం చేయాలనో అది చేసి తీసుకెళ్ళిపోతుంది.
అవును. అవునండి.
ఏవైతే వస్తువులను మనము ఆహారాలు నమ్ముకున్నామో, మందులను నమ్ముకున్నామో, ఈ సెక్యూరిటీని అంతా నమ్ముకున్నామో, వాటి గుండానే కూడా మనకు ఉండాలి.
అవునండి.
ఏదైతే నమ్ముకున్నామో ఆ నమ్ముకున్న వస్తువు పట్లనే మరణం కూడా ఉండదు.
ఆ! <chuckles> అవునండి.
అంటే దాని గుండానే కదా మనం పోవాల్సిందే, వేరే దాని గుండా ఎట్ట పోతుంది?
ఆ! అవునండి.
ఎందుకంటే మిగతాది మనం స్వీకరించలే, స్వీకరించిన దాన్ని బట్టే పెట్టుంటాడు ఏదైనా లింకు.
అవునండి.
మనం ఇది స్వీకరించలేదు కదా, దాని గుండా మనకు మరణం ఉండదు
అవునండి.
అని అనే భావనలో మనం ఉంటాం. కానీ ఏదైతే స్వీకరిస్తామో స్వీకరించిన దాన్ని బట్టే దాని గుండానే ప్రాసెస్ పెట్టుంటాడు.
అవునండి.
మంచి జరుగుతుంది. దా ఆహ్, చెడ్డ జరుగుతుంది. ఇప్పుడు మందు యాంటీబయాటిక్ మనం తీసుకుంటాము జ్వరం తగ్గాలని. ఇప్పుడేమో తగ్గుతుంది. జలుబు, దగ్గు, జ్వరము తగ్గుతాంది. దా దాంట్లోనే మళ్ళా ఇంకొకటి చెడనేది కూడా ఆ మందులోనే ఉండాది. దానివల్ల మనలో ఇబ్బంది కలిగి అదే చి చివరకు ఇంకొక ప ప ఆహ్, భయంకరమైన జబ్బొచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. ఆ మందు వల్ల. అట్లా కూడా ఉంది కదండీ.
ఉండాలి, ముందులోనే ఉంది, ఆహారంలోనే ఉంది,
అవును.
ప్రతి కూరగాయల్లోనూ ప్రతి ఆహారం ఏదైనా ప్రతి దాంట్లోనూ ఉంది, లేకుండా ఏం పోలేదు.
అవును. అవును.
ఇప్పుడు ఈ సృష్టి క్రమాన్ని ఇవన్నీ ఇప్పుడు ఈరోజు అన్ని మాట్లాడినాం.
అవును.
మాట్లాడినప్పుడు ఇప్పుడు మనం ఈ స్థితిగతుల్లో ఉన్నాం. మనం ఒక జీవుడు ఈ స్థితిలో ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు దాన్ని ఎలా నమ్ముతాడు? ఇప్పుడు ఆడు చెప్పినటువంటి సృష్టిని, బ్రహ్మాండాన్ని,
అవునండి.
ఇప్పుడు ఆడు చెప్పిన విషయాన్ని ముగ్గురు విచారించినారు. ఇప్పుడు ఈ జీవుడు నమ్ముతాడా?
అవును. ఆ! నమ్మడు.
ఇప్పుడు చంద్రయ్య చెప్పిన దాన్ని నమ్ముతారా?
ఆ! అవునండి.
కోదండరాయన ఆయన చెప్పింది నమ్ముతారా? మీరు చెప్పింది నమ్ముతారా?
ఆ!
ఒకవేళ నేను విచారిస్తే నన్ను నమ్ముతారా?
ఆ! నమ్మరు. హ్మ్.
ఎట్లా నమ్ముతారు ఇప్పుడు అది? ఎందుకంటే ఎవరికి పరిచయం లేని పని.
హ్మ్. అవునవును. ప్రవేశం లేదు కదా! అది మనం <clears throat> తొట్టతల్లి ఆహ్, ప్రవేశం ఉంటే తెలుస్తుంది. మన ఇప్పుడు మనలో ఏమి జరుగుతాంది, మనలో ఏముండాయనేది తెలియబడితే తర్వాత బయటుండేది అది సృష్టి, ఆ బ్రహ్మాండం అని గురించి ఆలోచించవచ్చు. అది మనలో మనలో ఇది ఉండేటియి ఏ విధంగా ఎట్లా పనిచేస్తాయని తెలియబడలేదు.
అంతే కదా. ఇప్పుడు మనందరం కూడా విచారించింది ఎంతవరకు అంటే పరిమితము.
ఆ! అవును.
మనము ఎంతవరకు విషయాన్ని తెలుసుకున్నామో, ఎంతవరకు దానికి దాంతో ముడిపడి ఉన్నామో, ఎంతవరకు దాంతో అనుభవం ఉందో అంతవరకే విచారించగలిగినాం మనం.
అవు అవునవునండి. అవును.
ఇంక దానికి మించి మనం కూడా ఆడ పోలేదు ఎవరైనా కూడా.
అవును. అవును.
ఆడ వచ్చిన విషయాన్ని దానికి మనకు తెలిసిన విషయాన్ని జోడించి దాన్ని విచారించినాం
అంతే. అంతేనండి.
అంతవరకే, మనకు తెలిసినంత వరకే. కానీ ఆ పైన సంపూర్ణ విషయం మనకు తెలియబడలేదు.
అవును. అవును.
తెలియబడాలంటే మనము ఇప్పుడు ఆ చదువులేకపోవాలి. మనం ఉండేది ఇప్పుడు ఒకటి రెండు తరగతుల్లో అయితే సబ్జెక్టు డిగ్రీ సబ్జెక్ట్ ఇది.
అవునవును. చా అవును.
ఏడా మనమే స్థిరంగా లేవుంది ఒక దాని మీద నిలబడినప్పుడు,
అవునండి.
స్థిరంగా ఉండేదాని విషయం మాట్లాడినప్పుడు బోధపడుతుంది.
అవునండి.
ఇప్పుడు స్థిరంగా ఒక విషయం పైన లేము మనం.
అవునండి.
ఇటు రెండిట్లోనే ఉన్నాము, అసత్యంలోనూ ఉన్నాము, సత్యంలోనూ ఉన్నాము.
అవునండి.
ఏది కరెక్ట్గా అనేది మనకు తెలియబడినటువంటి స్థితిలో జీవుడు ఉండేటప్పుడు ఆ జీవుడికి ఇప్పుడు సంపూర్ణమైనటువంటి విషయాన్ని మాట్లాడాలంటే పట్టుకుంటాడా?
అవును.
అంటే తాత్కాలికంగా ఆనందపడతాడు.
అవునవును.
ఇప్పుడు మనకు ఈనాడు ప్రతి ఒక్క విషయము ఎలా తెలియబడింది?
అవును.
ఇప్పుడు పురాణాలు చెప్తున్నాం, వేదాలు చెప్తున్నాము, భాగవతాలు, రామాయణాలు, ప్రతి ఒక్క విషయాన్ని మనకు ఒకరికొకరు చెప్పుకోవడము, అందించుకోవడము జరుగుతూ ఉంది.
అవును. అవును.
ఒకసారి ముందుకు పోతే, అది వెనక్కి పోతే,
అవును.
అవును ఈ ఈ కథలన్నీ అంటే వాళ్ళు ఆ కథలో వాళ్ళు ఉన్నారా, ఆ జీవితంలో వాళ్ళు ఉన్నారా,
అవును.
వాళ్ళ ఆ జీవితంలో ఒక భాగస్తురాలు, ఒక భాగవస్తుడు అయ్యుండి, ఆ కుటుంబంలో ఒకరు అయ్యుండి వారితో జీవించన్నా ఉండాల.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీ అంటే ఊరికే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు
ఆ! అవును.
కుటుంబంలోనే ఇప్పుడు మన ఇరువురు ఉన్నాము.
అవును. అవును.
మన ఇరువురు ఉండేటప్పుడు అంటే మీ కుటుంబము ఇట్లా మా కుటుంబం అని ఎత్తుకున్నప్పుడు ఒక లెక్కకి ఇప్పుడు నా అంటే మీకు కనపడింది, పరిచయం అయింది, నా గురించి మీకు కొంతవరకే తెలుసు కానీ పూర్తి జీవిత విషయం నీకు మీకు తెలియదు.
అవును. తెలీదు. అవును. తెలీదు.
మీ విషయం కూడా అంతే, నాకు మీతో పరిచయం
బాహ్యంగా అదే బాహ్యంగా తెలుస్తుంది అంతే. కొన్ని కొన్ని విషయాలు అంతే.
మీ విషయమైనా నాకైనా అంతే,
పూర్తిగా తెలీదు. అవునవును.
కొంతవరకే తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు అది మనము దగ్గరే కొందికి కొన్ని విషయాలు చెప్పుకోంగా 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 కుటుంబ విషయాలైనా సొంత విషయాలైనా ఏదైనా కూడా మనకు తెలియపడుతుంది.
అవును. అవును.
మన ఇద్దరం దగ్గరే కొందికి తెలియపడుతుంది,
అవును. అవును.
అంతేకాని పూర్తిగా తెలియదు. ఇక్కడ యథార్థం జరుగుతూ ఉంది.
అవునవును.
యథార్థంగా మీ విషయం నాకు, నా విషయం మీకు ఇక్కడనే బోధపడలేదు.
అవును.
అలాంటిది ఎప్పుడో జరిగింది.
అవును.
అప్పుడు ఎవరు ఎవరు ఉండి అప్పుడు ఈ పేపర్లు ఉన్నాయా, పెన్నులు ఉన్నాయా, పెన్సిళ్ళు ఉన్నాయా, ఈ రాతలన్నీ ఎలా జరిగినాయి
ఆ! అవునండి. ఆ! అవునండి.
అంటే వీళ్ళుండే స్థితికి అది ఎలా జరిగింది?
అవునండి.
ఇప్పుడు ఈ రాయబడిన వాళ్ళకి అంతకు పూర్వము వాళ్ళు ఉంటేనే అది రాయి రాయగలిగినారు.
అవును.
ఇప్పుడు మనం కూడా మనకు ఒక విషయం తెలిసిందంటే ఇప్పుడు పేపర్ పెన్ ఎత్తుకొని రాస్తాం, జరిగిపోతే వెంటనే రాస్తాం.
అవును. అవునండి.
నిన్న అనుభవించేసింది టోటల్గా యథార్థంగా ఒకటి నిలిచిపోయింది నిన్న నిన్న నిన్నటి విషయం కాబట్టి ఈరోజు రాసేస్తాం.
అవును. అవును.
నిన్న మనం ఉన్నాము ఆ విషయంలో,
అవునండి.
నిన్న ఉండి అనుభవించి ఈరోజు రాసి పెట్టినాము.
అవునండి.
ఇది క్లియర్గా మనకు తెలుస్తా ఉంది.
అవును.
ఇప్పుడు మన విషయాలు మన కంటి ముందు ఉండేటివి మనం సరిగా నమ్మనప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగినటివి అంటే సమయానికి చెప్పి ఆ కథలు చెప్పి ఆనందపడుకుంటా వదిలేస్తున్నామే కానీ
అవును. హ్మ్. అవును.
దేంట్లో మనం సంపూర్ణంగా దిగినాము, ఏది పట్టుకున్నాము?
అవును.
ఆ మహనీయులు అనుభవించి వాటిలో ఉండి చేయగలిగి మనకు అందించి వెళ్ళినారు.
అవునవును.
రాబోయే కాలము ప్రతి ఒక్కరికి కూడా
అవును.
మనము కష్టపడి సంపాదించింది వాళ్ళకి కూడా అందాలి,
ఆ! అవును.
వాళ్ళు కూడా మేల్కోవాలి. ఇప్పుడు మనము ఇంత కష్టపడితే తెలిసింది,
అవును. అవునండి.
రేపు పరిస్థితులు వాళ్ళు కష్టపడతారో కష్టపడలేరు, మనం అందిద్దాం.
ఆ!